హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. నా వీడియోలో మా మేము రాజరాజేశ్వరి మాత జాతర కోసం ఊరెళ్ళామని చెప్పాను కదా. ఆ జాతర అయిపోయిన వెంటనే మరుసటి రోజు మేము శ్రీముఖలింగం టెంపుల్కి అయితే వెళ్ళామండి. నేను పుట్టినప్పటి నుంచి ఈ టెంపుల్కి అయితే ఒక్కసారి కూడా వెళ్ళలేదండి. ఫస్ట్ టైం వెళ్ళాను ఈ టెంపుల్కి నేను. ఇది చాలా పురాతనమైన దేవాలయం అండి. ధ్వజస్తంభం చూసారా ఎంత పొడవుగా ఉందో. దేవాలయాన్ని ముందు నుంచి చూడండి ఎంత పెద్దగా ఉందో. అంత రాయితోనే కట్టారంట. ఒకప్పుడు ఈ దేవాలయము కాశీక్షేత్రం అవ్వాల్సిందంట. కోటి లింగాలకు ఒక లింగం తక్కువయ్యి ఇలా ఉండిపోయింది. ఈ దేవాలయం చుట్టుపక్కలంతా చాలా చాలా శివలింగాలు అయితే ఉన్నాయి. అదే చెప్పాను కదా, కోటి లింగాలకి ఒక్క శివలింగమే తక్కువైందంట. అందుకే ఇది కాశీక్షేత్రం అవ్వలేదు. నేనైతే ఈ టెంపుల్కి రావాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, ఇప్పటికి కుదిరింది. టెంపుల్కి వెళ్ళాలని ఇక్కడే కొబ్బరికాయలు తీసుకున్నాము. ఆ తర్వాత బయట నుంచి చూపిస్తున్నాను చూడండి ఎంత నీట్గా ఉందో గుడి. శివునికి కొబ్బరి బొండం నీళ్ళతో అభిషేకం చేయాలని కొబ్బరి బొండం అన్నీ తీసుకొని లోపలికైతే వచ్చాము. ధ్వజస్తంభం మొదట్లో కొన్ని పువ్వులు వేసుకొని దండం పెట్టుకొని లోపలికైతే ప్రవేశించాము. గుడి లోపలికి వెళ్ళటానికి ఈ మెట్ల మీద నుంచి లోపలికి వెళ్ళాము. వెళ్ళగానే ఒక గంట అయితే పెద్దది కనిపించింది. చాలా పైకి ఉందండి అది, అందట్లేదు కొడదామంటే. బాగా పొడవుగా ఉండే వాళ్ళకైతే అందుతుంది. గుడి లోపల ప్రాంగణం చాలా పెద్దగా ఉందండి. చాలా విశాలంగా కూడా ఉంది. చూడండి ఎంత బాగుందో. ఇక్కడ శివలింగానికి ఎదురుగా నందీశ్వరుడు ఉన్నాడు. చూడండి ఎంత బాగుందో, పెద్దగా అందంగా నందీశ్వరుడు ఎలా ఉన్నాడో చూడండి. చాలా ఆనందం వేసింది నాకైతే ఈ నందిని చూడగానే. నాకైతే ఈ గుడి లోపల రాగానే ఈ నందీశ్వరుని చూడగానే చాలా ప్రశాంతం అనిపించింది. ఏదో తెలియని పాజిటివ్ ఎనర్జీస్ అయితే నాకు కలిగాయండి. నందీశ్వరుడిని ముందు నుంచి చూడండి ఎంత గంభీరంగా ఉన్నాడో కదా, చాలా బాగుంది. నందీశ్వరుడు చుట్టూ మూడు ప్రదక్షిణలు అయితే చేసుకున్నాము. నా వీడియో కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే please like, share and subscribe చేయండి. నా వీడియో చూసినందుకు మీ అందరికీ thanks అండి. నంది చుట్టూ ప్రదక్షిణలు అయిపోయినాక లోపలికైతే వెళ్ళాము. ఇదే శివాలయానికి ప్రధాన ద్వారము. ఈ ద్వారం గుండానే లోపలికి వెళ్ళాలి. పంతులు గారు వెళ్తున్నారు కదా లోపలికి చూడండి. ఇక్కడ చూడండి పెద్ద పంతులు గారు ఈ దేవాలయంకు ఉన్న చరిత్ర గురించి చెప్తున్నారు. అందరూ ఆసక్తిగా వింటున్నారండి. ప్రతి విగ్రహం గురించి వివరంగా చెప్తున్నాడు ఆయన అయితే. ఈ గుడి మీద శిల్పాలు బాగా చెక్కారండి. ఆ శిల్పాల గురించే ప్రతి శిల్పం గురించి ఒక్కొక్క స్టోరీ అయితే ఆయన చెప్తూ ఉన్నాడు. ఆయన వెనకాలే వెళ్తూ అందరం ఆయన చెప్పేవన్నీ వింటున్నామండి. సరే ఆ శిల్పాలు ఎంత బాగున్నాయో ఆ శిల్పాల గురించి ఆయన కూడా అంతే చక్కగా చెప్తున్నారనమాట. ఈ గుడి అంతా రాయితో కట్టించారండి, చాలా బాగుంది. గుడి గోపురం చూడండి ఎంత పొడవుగా ఉందో, చాలా బాగుందండి. చాలా చాలా ఆనందం వేసింది నాకైతే. నేను ఎందుకంటే ఫస్ట్ టైం వెళ్ళాను కదా, చూడగానే చాలా హ్యాపీగా అనిపించింది. అంతేకాదండి, గోపురం గోడలకి చిన్న చిన్న విగ్రహాలను చెక్కారండి, శిల్పాలుగా చిన్న చిన్న శిల్పాలుగా చెక్కి పెట్టారు. చూడండి లైన్గా చూపిస్తున్నాను మీకు. చూడండి ఎంత అందంగా ఉన్నాయో కదా. ఈ రాయి మీద ఏవో రాశారండి, అవి కూడా మనకు అర్థమవ్వదు ఇప్పుడు, అప్పటి భాషలో ఏదో రాశారు. అంతేకాదు ఈ గుడి చుట్టూ చిన్న చిన్న లింగాలతో చిన్న చిన్న గుడులు ఉన్నాయి.
ఆ శివలింగాలని నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. మేమందరం ఈ గుడిపై ఉన్న శిల్పాలన్నింటినీ చూస్తూ ప్రదక్షిణలు చేసేసాము. మూడు ప్రదక్షిణలు అయితే చేసేసాము. ఈయన చండీకేశ్వరుడు అండి. గుడి లోపల ఉన్న శివలింగానికి అభిషేకం చేసే జలమంతా ఈ ఈ చండికేశ్వరుడు ద్వారా బయటకు వస్తుందండి. దీని మిగతా పార్టు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. బాయ్ బాయ్ అండి అందరికీ.